చీమకుర్తి మండలం బండ్లమూడి గ్రామంలో జరిగిన దళితుల మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్న MRPS జాతీయ అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ గారు ఈరోజు స్థానిక ఒంగోలు రిమ్స్ హాస్పిటల్ నందు బాధితులను పరామర్శించిన మంద కృష్ణ మాదిగ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, అన్యాయం జరిగింది, నష్టపరిహారం చెల్లించండి అని అడిగినందుకు మరో కారంచేడులా చేస్తాంరా మిమ్మల్ని అని అగ్ర కులానికి చెందిన వారు దళితుల మీద విచక్షితారహితంగా దాడి చేసి చంపబోవడం జరిగింది. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని మరియు వారి మీద 307 SC/ST atrocity case non bailable సెక్షన్ల కింద నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
ఇచ్చాడు. Sir. Casualty. Casualty.
కొంచెం పెట్టాను ఫోన్.
ఏం అవసరం లేదు ఆన్ చేయి. సరే వెంటనే కానిస్టేబుల్ గారిని పంపించాడు నాతో. మా అబ్బాయి నుంచి పంపించాడు. మరి నువ్వు పోయి చూసిరండి అని చెప్పి పంపించాడు. పంపించిన పాటనే కానిస్టేబుల్ గారు అన్నాడు, చూసి అయ్యా వేయటం మాత్రం వాస్తవం, చిరిగిన గొర్రెలు గిన్నె శుభ్రంగా అయిపోయింది, 70% మేసేసి అయిపోయింది, నిజం అన్నాడు. సరే అమ్మ, నువ్వు పోతావు, మీరు సిఐ గారి కాడికి వెళ్ళండి, నేను ఊళ్ళోకి పోయి వెరిఫికేషన్ చేసుకొస్తాను అని అన్నాడు. అన్న పాటనే నేను ఆయన ఊళ్ళోకి పోయాడు, నేను మా అన్నదమ్ములు మా అక్కలు మేము ముగ్గురు పోతాను. ఎప్పుడు కాపలు వేసుకొని ఉన్నారో మాకైతే ఐడియా తెలియదు సార్. హఠాత్తుగా అటు రావటంతో స్టార్ట్ అయింది. ఇక పెళ్ళ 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 కర్రలు గొడ్డలు కత్తులు మొత్తం రెడీ స్టార్ట్ అయింది. పెట్ట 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 కొట్టడం మొత్తం ఈ
రన్నింగ్
కానిస్టేబుల్
తప్పిస్తున్నారు.
ఇదిగో ఇది
వచ్చారా? వచ్చారు. సరే సరే.
కత్తి
చంపితే ఇంకోసారి ఊరి మీదకి రా, ఊళ్ళోకి రా, నా కొడుకు ఊళ్ళో బతకడు.
ఎక్కడ? ఎక్కడ?
ఈ జాతికి న్యాయం భరతమ్మ గుడికాడ పడుకొని ఆమె తీసుకొచ్చే దిక్కులేదు. హాస్పిటల్ ఆమె తీసుకుని మేము ఇక్కడ
పడిపోయింది సార్, ఇదిగో సార్ పడిపోయింది సార్. లేచిపోయాడు సార్, చచ్చిపోతున్నాడు. ఎంత భయంకరంగా కొట్టారంటే సార్, మాదిగ మాదిగ ఊర్లోకి వస్తారని చిన్న చూపు చూస్తారు సార్ మమ్మల్ని. మాదిగోళ్ళు అట్లా లేకుండా ఉండాలని మమ్మల్ని కాపాడండి సార్. ఎంత దారుణంగా కొడుతారు సార్, అరుసుకుంటే పరాలైపోయాం సార్ ఎటోళ్ళని పిల్లలు. వాళ్ళందరూ ఇళ్ళకండే వాళ్ళు సార్ కొట్టి మాది వాళ్ళని కొట్టిన వాళ్ళమ్మని. పిల్లలు చిన్న పిల్లలు అందరు సార్, నేదరు పిల్లలు ఒంగోలు వస్తారు సార్. ఇదిగో బాగలేకపోతే ఆయన ఆ అబ్బాయి భార్య, అటున్న అబ్బాయి భార్య, వాళ్ళిద్దరు మౌడి పిల్లలు మందులు తెచ్చుకోవడానికి ఒంగోలు వస్తున్నారు. ఒక కుటుంబం, వాళ్ళ తమ్ముడు, ఆ అబ్బాయి తమ్ముడే. అందుకని వాళ్ళ వాళ్ళేనండి కుటుంబమే సార్. అందుకే ఈ అమ్మాయి మందులు తీసుకోవడానికి చీమకుర్తి మీద ఒంగోలు రావడానికి వస్తున్నారు సార్. ఊర్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళ తమ్ముడే కదా, నా అబ్బాయిని కొట్టలే, ఈ అమ్మాయిని కర్రలతో కొట్టలేక ఈ అమ్మాయి పడిపోయింది సార్. ఇంకా ఎంత దారుణం కొట్టారు సార్.
ఈయన భార్య సార్. ఇద్దరు పడిపోయినట్టు సార్. ఫస్ట్ ఇద్దరు పడిపోయారు. అయినా కానీ పడ్డా కూడా ఇంకా కొడతాను సార్.
లేచి పరిగెత్తబోతుంది ఈయన. పడ్డ మనిషి లేచి పరిగెత్తబో.
ఎస్ఐ గారు, కానిస్టేబుల్ సార్ ఆపుతున్నా కానీ ఆయన పట్టుకొని వేసేసారు సార్. భయంకరంగా కొట్టారు సార్.
వెనక్కి రండి, మన ముగ్గురమే ఉంది, ఎవరు లేరు.
స్టేషన్
కానిస్టేబుల్ చూసి రిటర్న్ అయ్యారు. ఆయన కానిస్టేబుల్ గారు వాళ్ళకి చెప్పడానికి వెళ్ళారు. మీరు పదండి అనే క్రమంలో ఆయన ఊర్లోకి వెళ్ళారు, వీళ్ళని పడేశారు అంతే. అప్పుడే కానిస్టేబుల్ రావడం తెలిసిపోయింది వాళ్ళకి. వీళ్ళని అక్కడ కూర్చొని ఉన్న వాళ్ళు మొత్తం ప్లాన్ చేసేసి.
నా మీదే కంప్లైంట్ పెట్టారు, మగవాళ్ళు నా మీద. నా కొడుకులారా మీరు ఎంత మాత్రం అంటే గాడి పడుచుకోవడానికి వదిలేస్తాను 50 మంది పెద్ద పెద్దగా ఉన్నాయి సార్. ఊరినే తప్ప చుట్టుకుంటాయి సార్. ఇల్లు కట్టాల్సిన చేతులు చేతులు రాసుకున్నారు.
బండ్లమూడి గ్రామంలో మాదిగ కుటుంబం మీద చేసిన దాడి, రెడ్డి కులస్తులు చేసిన దాడి తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. దాడికి గురైన మాదిగ కుటుంబానికి ఆదుకునే విషయంలోనూ, వాళ్ళకు రక్షణ కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతున్నా. దాడి చేసింది పార్టీలకు అతీతంగా రెడ్డి కులస్తులు, దాడి గురైంది ఒక మాదిగ కుటుంబం. ఆ బండ్లమూడి గ్రామంలో 400 రెడ్డి కుటుంబాలు ఉంటాయి. 300, దాదాపు 300 కుటుంబాలు మాదిగలు ఉంటాయి. ఇక్కడ ఆ 300 కుటుంబాల్లో ఉండబడే మాదిగ కుటుంబంలో ఒక కుటుంబానికి అక్కడ ఒక ఎకరంన్నరలో సుబాబు తోటలు వేయడం జరిగింది. అవి పెరుగుతున్న దశలోనే రెడ్డి కులస్తులకు సంబంధించిన మేకలు మేయడం వల్ల అది చూసిన ఆ కుటుంబమే ఎవరైతే మేకలో ఆ మేకలు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు మా పొలంలో మీ మేకలు మేసినాయి, మీరు దయచేసి మాకు ఏదైనా నష్టపరిహారం కట్టించండి ఆ కుటుంబం మాత్రమే అడగడానికి వెళ్ళింది. అడగడానికి వెళ్ళినప్పుడు శ్రీనివాసరెడ్డి అనే అతనితో పాటు కొంతమంది దురుసుగా ప్రవర్తించి మమ్మల్ని అడిగేటోళ్ళు అవుతారా, మమ్మల్ని అడిగేటోళ్ళు అయినరా అని చెప్పి దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అవసరం అనుకుంటే మరో కారం చెడు చేస్తామన్నట్టుగా అప్పుడే మాట్లాడడం జరిగింది. దాంతోపాటు మేము నష్టపరిహారం కట్టించేది లేదు, మీ దిక్కున్న కాడ చెప్పుకోమని చెప్పి వాళ్ళు అనడం కూడా జరిగింది. ఇక మాకు దిక్కెవరు అన్నప్పుడు చట్టం మాత్రమే, పోలీస్ యంత్రాంగం మాత్రమే. కాబట్టి ఏ కుటుంబం అయితే బాధిత కుటుంబం ఉన్నదో ఆ కుటుంబం వరకే పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆ ఫిర్యాదును అందుకున్న స్థానిక పోలీస్ సిఐ గారు ఒక కానిస్టేబుల్ను కూడా పంపి ఇది వాస్తవమా అని చెప్పి తెలుసుకోవడానికి ఎంక్వైరీ కోసం పంపడం జరిగింది. ఆ ఎంక్వైరీ జరిగినప్పుడు పోలీస్ కానిస్టేబుల్ దృష్టిలో స్పష్టంగా ఉన్నది, దాదాపు 70% ఈ పంటను మేకలు మేసినాయని చెప్పి, ఇది వాస్తవమేనని చెప్పి ఆయన నిర్ధారణ కూడా రావడం జరిగింది. ఆ నిర్ధారణ జరిగి, సరే నేను గ్రామంలోకి వెళ్ళొస్తాను, మీరు వెళ్ళిపోండి అంటున్న క్రమంలోనే కొద్దిగా పోలీస్ కానిస్టేబుల్ కొద్దిగా దూరం ఉండడం సమయంలోనే మీరు మా మీదనే ఫిర్యాదు చేసేటోళ్ళు అయినరా, మా మీదనే కేసులు పెట్టేటోళ్ళు అయినరా అని చెప్పి మూకుమ్మడి దాడి ఆ కుటుంబం మీద రెడ్డి కులస్తులు చేయడం జరిగింది. ఇక్కడ పార్టీలకు అతీతంగా రెడ్డి కులస్తులందరూ ఏకమై కర్రలతో తీవ్రమైన దాడి చేశారు. కేవలం కుటుంబం మాత్రమే దాడి గురైంది. ఇక్కడ మాదిగ కులస్తులు ఎవరు అక్కడికి వెళ్ళలేదు. ఏ కుటుంబం బాధిత కుటుంబమో ఆ బాధిత కుటుంబమే ముందు అడగడానికి వెళ్ళింది. వాళ్ళు మీ దిక్కున్న చోట చెప్పుకోమంటే స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇక స్టేషన్కి వెళ్ళకుండా మేము ఎక్కడికి వెళ్తాం? అట్లాంటి పరిస్థితిలోనే మా మీద కేసులు పెట్టేటోళ్ళు అవుతారా అనే పద్ధతిలోనే రెడ్డి కులస్తులందరూ తీవ్రమైన దాడి చేశారు. దాడి చేస్తున్న క్రమంలో శ్రీనివాసరెడ్డి గారి నోటి నుంచి మరో కారం చెడు చేస్తామనే పద్ధతిలోనే మాట్లాడడం జరిగింది. మీ కారం చెడులో చంపినట్టుగానే మళ్ళీ మిమ్మల్ని చంపాలని చెప్పి, మిమ్మల్ని చుండూరులో చంపినట్టుగానే మాలామాదిగలు చంపాలని చెప్పి ఆ విధమైన హెచ్చరిక చేయడం జరిగింది. నిజమే, వాళ్ళు ప్లాన్ ప్రకారమే దాడి చేశారు. దానికి కారణం ఒక్కరు కాదు, కేవలం ఆ కుటుంబంలో ఉండబడే వాళ్ళు కాదు, ఆ కులస్తులందరి చేతిలో కర్రలు ఉన్నాయి. అకస్మాత్తుగా ప్రతి ఒక్కరి చేతిలో కర్రలు ఎట్లొస్తాయి అంటే వాళ్ళ మీద దాడి చేయాలని ముందస్తుగా ప్లాన్ చేశారు కాబట్టిగానే అందరి చేతిలో కర్రలు రావడం జరిగింది. నిజంగా ఈ ముగ్గురులో ఇద్దరికి తలలు పగిలినాయి, ఒకరికి చేయి ఇరిగింది, అదే సమయంలో స్త్రీలకు కూడా గాయాలు తగిలినాయి. నిజంగా వాళ్ళు బతికి బయట పడ్డారంటే దాడి తీవ్రమైంది. కారంచేడులో ఎట్లయితే దాడి చేశారో ముందస్తుగా ప్లాన్ చేసుకొని, చుండూరులో ఎట్లయితే దాడి చేశారో ముందస్తుగా ప్లాన్ చేసుకొని, ఇప్పుడు ఈ కుటుంబం మీద కూడా ముందస్తుగానే దాడి చేసే ప్లాన్ జరిగింది కాబట్టి దాడి జరిగింది. లేకపోతే పదుల సంఖ్యలో వచ్చిన వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద పెద్ద కర్రలు ఎలా ఉంటాయి అంటే దాడి చేయాలి అనే ఒక కుట్రబుత్తోడి దాడి జరిగింది. ఆ దాడి నుంచి వాళ్ళ గాయాలతో బయటపడ్డారు అంటే, చనిపోయే పరిస్థితున్న వాళ్ళు బయటపడ్డారంటే ఒకే ఒక కారణం, అక్కడ పోలీస్ కానిస్టేబుల్ ఉండి వీళ్ళని కాపాడడమే.
ఆ పోలీస్ కానిస్టేబుల్కు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. నేను నిజంగా ఆ కానిస్టేబులే కనుక అక్కడ లేకపోతే, ఎంక్వైరీకి వచ్చిన కానిస్టేబుల్ కనుక లేకపోతే, ఇప్పుడు ఏ తలలు పగిలి ఏ చేతులు ఇరిగినా ఆ కుటుంబ అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళు అక్కడ శవాలుగా మారేది, శవాలుగా తేలేది. ఇవాళ వాళ్ళు బతికిండ్రు అంటే అక్కడ కానిస్టేబుల్ వీళ్ళని కాపాడమే, లేకపోతే వాళ్ళు చనిపోయేవాళ్ళు. అంటే చంపాలనే ఉద్దేశంతో మూకుమ్మడిగా దాడి జరిగింది. మూకుమ్మడి దాడి జరిగింది అనడానికి సాక్ష్యం ప్రతి ఒక్కరి చేతిలో కర్రలు ఉండడమే. అకస్మాత్తుగా దాడి చేయాలని ఒకరిద్దరు అనుకున్నా కూడా అందరి చేతిలో కర్రలు ఉండడానికి అవకాశం లేదు. అంటే మాదిగోళ్ళకు బుద్ధి చెప్పాలి, మరో కారంచెడులాగా చేయాలి, మరో చుండూరులాగా చేయాలి, వీళ్ళు మన మీద కేసులు పెట్టేటోళ్ళు తయారైనని చెప్పి ఒక అక్కస్తోటి అహంకారంతో ఈ దాడి చేశారు. ఈ దాడి తీవ్రతను ఇంకా పోలీస్ యంత్రాంగం అర్థం చేసుకోలేకపోవడం బాధాకరం. వాస్తవానికి ముందు బాధిత కుటుంబం కేసు పెట్టాలని వెళ్ళినప్పుడు ఎంక్వైరీ పంపేంత వరకు చాలా బాగానే ఉన్నది. పోలీస్ కానిస్టేబుల్ వీళ్ళందరినీ కాపాడడంలో చాలా ఆయన ప్రధాన పాత్ర పోషించాడు. కానీ దాడి తీవ్రతను దృష్టిలో పెట్టుకొని కేసులు నమోదు కావాలి. తలలు ఎందుకు పగిలినాయి? చంపాలనే ఉద్దేశంతో తలలు పగిలినాయి. చేతులు ఎందుకు ఎరిగినాయి? చంపాలనే ఉద్దేశంతో దాడి జరిగింది. మరి అట్లాంటి సమయంలో వీళ్ళు బతకవచ్చు, కానిస్టేబుల్ అండతో కానిస్టేబుల్ సహకారంతో వీళ్ళు బతకవచ్చు. కానీ వాళ్ళ ఉద్దేశం, దాడి చేసిన ఉద్దేశం చంపడమే, చంపాలని అనుకున్నారు కాబట్టి తలలు పగిలినాయి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ, మీరు చిన్న చిన్న కేసులు పెట్టి, చిన్న చిన్న సెక్షన్లు పెట్టి మీరు నిందితులను కాపాడాలనుకుంటే అది మీరే నిందితుల పట్ల కొమ్ము కాసిన వాళ్ళు అవుతారనే విషయం కూడా మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నాను. నేను దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే కుట్రబుద్ధితో దాడిని జరిగి ముందస్తు ప్లాన్ ప్రకారం జరిగిన దాడి, ఒకరు కాదు అందరి దగ్గర కర్రలు ఉన్నాయి. ఆ కర్రలను కూడా ఒకరి దగ్గర పెద్ద కర్ర కూడా కానిస్టేబుల్ తీసుకొని వాళ్ళందరినీ వెనుకకు నెట్టేసిన పరిస్థితి కనిపిస్తున్నది. అంటే దాడి చేసింది కుట్రబుద్ధితోటి, దాడి చేసింది ప్లాన్ ప్రకారంగా దాడి జరిగింది. కేవలం బతకడానికి కారణం చనిపోకుండా బతికే పరిస్థితి వీళ్ళకి వచ్చిందంటే కానిస్టేబుల్ మాత్రం వాళ్ళని కాపాడాడు, లేకపోతే చనిపోయేవాళ్ళు. ఇక్కడ అంత తీవ్రమైన దాడి జరిగితే, చంపాలనే ఉద్దేశంతో దాడి జరిగితే, ముందస్తు ప్లాన్ ప్రకారం దాడి జరిగితే దానికి 307 కట్టకుండా నిందితులను కాపాడే ప్రయత్నం చేయడం అనేది అది కరెక్ట్ కాదనే విషయం కూడా నేను పోలీస్ యంత్రాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను పోలీస్ యంత్రాంగాన్ని గుర్తు చేస్తున్నాను. నేను ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేసును సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మరో చుండూరు జరిగేదే, నిజంగా మరో కారంచేడు జరిగేదే, నిజంగా మరొక శ్రీకాకుళం లాంటి లక్ష్మీపేట జరిగేదే, ఆ కుటుంబం మీద జరిగేదే, ఆ ముగ్గురు బతికే వాళ్ళు కాదు, ఆ ముగ్గురితో పాటు అక్కడ ఉండబడి వాళ్ళ కుటుంబ సభ్యురాలైన మహిళలు బతికే వాళ్ళు కాదు, వాళ్ళందరినీ రోడ్ల మీద పడేసి కొట్టారు. కేవలం రక్షించింది ఒక కానిస్టేబుల్ మాత్రమే. రక్షించిన కానిస్టేబుల్కు మేము కృతజ్ఞత చెప్తున్నాం, మేము ధన్యవాదాలు చెప్తున్నాం, మా జాతి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు పోకుండా కాపాడిండు. కానీ దాడి ఉద్దేశం మాత్రం ప్రాణాలు తీయాలని, దాడి ఉద్దేశం మాత్రం ప్రాణాలు తీయాలనే విషయాన్ని పోలీస్ యంత్రాంగం మర్చిపోద్దని కూడా నేను గుర్తు చేస్తూ, ఇప్పటికైనా 307 కట్టి ఖచ్చితంగా వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని, పూర్తిగా వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళని బయట తిరిగేటట్టు చేసి మీరు ఏం చేసిండ్రా మమ్మల్ని, మేము మీ తలలు పగల కొట్టినాం, మీ చేతులు ఇరగొట్టినాం, మీ ఆడోళ్ళను దూషించినాం, మీ ఆడోళ్ళను కూడా కొట్టినాం, అదే సమయంలో మేము కారం చెడు చేస్తామన్నాం, చుండూరు చేస్తామన్నాం, అయితే మీరేం చేశారా అనే పద్ధతిలో మరింత అహంకారంతో పోయే పరిస్థితి, అది మరిన్ని రోజులు ఇంకా ఉధృత వాతావరణం ఉండే పరిస్థితి రాబోతుంది. ఆ పరిస్థితిని ఆపాలంటే పోలీస్ యంత్రాంగం సరైన విధంగా స్పందించాలని, చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, దాడి చేసిన తీవ్రతను దృష్టి పెట్టుకొని సెక్షన్లు మార్చాలని చెప్పి, ముందుగా 307 పెట్టాలని చెప్పి, SC/ST act కింద వాళ్ళను బెయిలబుల్ సెక్షన్ కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి వెంటనే వాళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ఈ దాడి జరిగిన తర్వాత ఇటు కలెక్టర్ గారి దృష్టిలో MRPS ప్రతినిధులు పెట్టారు, మా వాళ్ళందరూ పెట్టారు, ఎస్పీ గారి దృష్టిలో పెట్టారు, అందరూ పెట్టేశారు. కలెక్టర్ గారు స్పందించారు, కొంత వాళ్ళకు సదుపాయాలు కల్పించే వాళ్ళు ముందుకు వచ్చేసారు. అదే సమయంలో ఎస్పీ గారు కూడా ముందుకొచ్చారు, రక్షించే ప్రయత్నంలో కొంత ముందడుగేయించారు. కానీ సెక్షన్లు మాత్రం పడాల్సిన సెక్షన్లు పడలేదనే విషయం మేము గుర్తు చేస్తున్నాం. వెంటనే ఆ సెక్షన్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దళితులు అనబడుతున్న వాళ్ళు మాలలైనా మాదిగలైనా ఎక్కడికి వెళ్ళాలి? మాకు అన్యాయం జరిగిందని, ఏ కుటుంబంలో అన్యాయం జరిగింది అనుకుంటున్నాం, అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాము. మీ దిక్కున్న చోటు చెప్పుకోండి అన్నారు. దిక్కున్న చోటు అంటే చట్టపరంగా పోలీస్ స్టేషనే, అక్కడికి వెళ్ళి చెప్పుకోవడం కూడా జరిగింది. దాని ఫలితమే మీరు కేసు పెడతారా అని చెప్పి మా మీద దాడి జరిగింది. ఆ దాడి తీవ్రత తగ్గించి మీరు సెక్షన్లు తక్కువ సెక్షన్లు పెట్టడం జరిగింది. ఇది పరోక్షంగా వాళ్ళను కూడా సమర్థించినట్టు అవుతుందని, నిందితులను సమర్థించినట్టు అవుతుంది అనే విషయం కూడా పోలీస్ యంత్రాంగం మర్చిపోవద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను గుర్తు చేస్తున్నా. ఏది ఏమైనా చట్టాన్ని మాత్రమే మేము రక్షణ కోరుతున్నాం, పోలీస్ స్టేషన్లో మాత్రమే రక్షణ కోరుతున్నాం, చట్టాన్ని మాత్రమే రక్షణ కోరుతున్నాం, పోలీస్ స్టేషన్లో మాత్రమే రక్షణ కోరుతున్నాం. అందుకు సాక్ష్యమే ఇది ఎగ్జాంపుల్. అందుకు సాక్ష్యమే ఈ గ్రామం సంబంధించిన బాధిత మాదిగ కుటుంబం సంబంధించిన ఎగ్జాంపుల్. కానీ వాళ్ళకు చట్టాలు వర్తించవన్నట్టుగా, మేము ఏం చేసినా తప్పించుకుంటాం అన్నట్టుగా, మాకు అన్ని రకాలుగా బలం ఉన్నది, ఆర్థికంగా రాజకీయంగా బలం ఉన్నది, మేము సామాజికంగా మేము రెడ్లం, మేము ఏం చేసినా తప్పించుకుంటామనే పద్ధతులు ఉంటే చట్టాలు వాళ్ళకు పనిచేయనట్టు అవుతుంది. క్రిమినల్ కేసుల్లో ఇరికిన వాళ్ళను చుట్టాలుగా భావించుకునే పరిస్థితి మీరు తీసుకొచ్చున్నట్టు అవుతుంది. ఆ పరిస్థితి కొనసాగద్దని, చట్టం ఎవరి చేతుల్లోకి వెళ్లకుండా పోలీస్ యంత్రాంగమే చట్ట పరిధిలో పనిచేయాలని, చట్టంని ఎవరు అడ్డం పెట్టుకొని దుర్మార్గాలకు పోకుండా న్యాయం చేసే విధంగానే పోలీస్ యంత్రాంగం ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఏమాత్రం ఆలస్యం చేయకుండా 307 కట్టాలని చెప్పి, లేకపోతే ఖచ్చితంగా ఉద్యమానికి మా శ్రేణులు సిద్ధమవుతారనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను.